పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో జులేఖాభీ హెల్పింగ్ పీపుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో MD.సలీం ఖాన్ జ్ఞాపకార్థంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ OSD Sarath Chandra Pawar, ACP Umender, one town సిఐలు రమేష్ బాబు, రాజ్ కుమార్ గౌడ్ చేతుల మీదుగా ఫ్రంట్ లైన్ వారియర్స్ పోలీసులకు, పాత్రికేయులకు మాస్కులు, శానిటైజర్లు, పెన్నులు, బుక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు వెంకటేశ్వర్లు, ఉమాసాగర్, ప్రవీణ్ కుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.